సోదరులారా, ఆ పూలు పూలు ఆ పూలు ఆ పూలు మొత్తం మనం మనం ఆ, ఇక్కడ దండేయాలి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
పూలు పూలు
భారత్ మాతా కీ.
జనగణమన అంటూనే దూకేవాడు సైనికుడు, ఫళ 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 ఫళమంటూ తాపేవాడే సైనికుడు, దళ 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 దళమంటూ.
ఏ వద్దు వద్దు అన్నా అన్నా.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
Good morning and all of you. అనుకోలేదు, వచ్చిన తర్వాత మన దేశం, మన దేశ సైన్యం ఎంత ధీటుగా ఎదుర్కొందో మనందరం కూడా ప్రతి ఒక్కరం కూడా మన పనులన్నీ మానేసి, టీవీలో వేరే వేరే ప్రోగ్రామ్స్ అన్ని మానేసి ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు తెలిసి యుద్ధం గురించి పొద్దున్నే లేవగానే ఈ రోజు రాత్రికి మన భారతదేశం పాకిస్తాన్ మీద ఏ ఏరియాని తుడిచేసింది, నేనైతే అలాగే చూశాను ప్రతిరోజు ఉదయం. మరి అలాంటి ఆపరేషన్ సింధూర్లో మన గ్రామంలో పుట్టి మన కళ్ళ మన అందరి కళ్ళ ముందు పెరిగి మాకు చాలా జూనియర్, మా కబడ్డీ ప్లేయర్ మా శివాజీ, మరి దేశం గర్వించదగ్గ సైనికుడిగా దేశం యొక్క రుణాన్ని తీర్చుకొని యుద్ధం చేయడం అనేది మనం చూడడానికి మనం ఇక్కడి నుంచి చాలా ఆనందంగానే ఉంటుంది, మనం గెలిచాం కాబట్టి. కానీ అక్కడ ఎంతో మంది అమర జవాన్లు మన దేశం కోసం వాళ్ళు ప్రాణాలు అర్పించారు. ముందుగా వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ ఈ ఆపరేషన్ సింధూర్లో పాల్గొని దిగ్విజయంతో, విజయ గర్వంతో మన గ్రామానికి తిరిగి వచ్చినటువంటి మన గ్రామస్తుడు శ్రీ మేకల శివాజీ గారిని సాదరంగా వేదిక మీదగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరి కరతాళ.
గాయమైంది. అయినప్పటికీ కూడా తన యుద్ధంలో పాల్గొని మనందరికీ కూడా, మనందరి తరఫున కూడా చిన్నవాడు అయిపోయాడు, లేదంటే పాదాభివందనం చేయొచ్చు శివాజీకి. ఎందుకంటే తనకు చేస్తే మనం మనం కూడా దేశ రక్షణలో ఎంతో కొంత మనం భాగస్వాములు అయినట్టే. అలాంటి శివాజీని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వెళ్ళడం తమ్ముడు, శభాష్. Please take your seat. Shivaji వాళ్ళ పేరెంట్స్ నాన్నగారు వచ్చినట్టున్నారు. బాబు మీరు కూడా ఒకసారి వేదిక మీద. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. రంగా చందు రావాలి.
ఇంత ఉత్సాహాన్ని మనలో కలగజేసినటువంటి మన తమ్ముడు, మనతో పాటు కలిసి చదువుకున్నటువంటి హవల్దార్ శ్రీ మేకల శివాజీ గారికి స్వాగతం సుస్వాగతం చెప్తూ మేమందరం భావిస్తూ మీ అందరి ఆశీస్సులు శివాజీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఆ, రెండు వేల ఒకటి రెండు వేల రెండు బ్యాచ్ ఉందా? శివాజీ గారు వారు వారు చేసినటువంటి యుద్ధం.
నా పేరు మేకల శివాజీ. నేను వట్లూరు గ్రామానికి చెందిన ఆర్మీ సోల్జర్ని. నేను ఈ ఆపరేషన్ సింధూర్లో ఇండియా చేపట్టిన పహల్గాం దాడికి ప్రతీకారంగా మన ఇండియా చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా నేను పాలు పంచడానికి అవకాశం దొరకడం వంటి వట్లూరు మరియు మన రాష్ట్రం తరపు నుండి ప్రాతినిధ్యం వహించినందుకు, ఈ యొక్క అవకాశం దొరికినందుకు చాలా ధన్యుడిగా, కృతజ్ఞుడిగా ఫీల్ అవుతున్నాను.
మేము ఆపరేషన్ సింధూర్ ద్వారా చేసేటప్పుడు చాలామంది చాలా డ్రోన్స్ అన్ని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని మన ఆపరేషన్ సింధూర్ విజయోత్సాహంలో నేను కూడా కొంత భాగస్థుని అయినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నేను ఆపరేషన్ సింధూర్ విజయోత్సవంలో కంప్లీట్ అయిన తర్వాత మన మా స్వగృహానికి వచ్చిన వచ్చినందుకు వచ్చిన తర్వాత నా ప్రాణమిత్రులు, శ్రేయాభిలాషులు అందరూ కూడా కూడా నాకు ఎంతో గౌరవంగా ఈ సత్కారం చేసినందుకు నాకు ఎంతో ధైర్యం, సాహసాలతో కూడినటువంటి ఒక గొప్ప మనోబలాన్ని వాళ్ళు నాకు ఇచ్చారు. నేను నాకు ఇప్పుడు ప్రజెంట్ నేను ఇరవై రెండు సంవత్సరాల సర్వీస్ జరుగుతుంది. నేను రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఇలాంటి అవకాశం వచ్చిన వస్తే మళ్ళీ నేను యుద్ధంలో పాల్గొనడానికి నేను ఎప్పుడు నా ప్రాణం పోయినంత వరకు కూడా ధైర్యంగా ఉంటానని నేను చెప్తున్నాను. ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఈ యొక్క మనోబలాన్ని పెంచడానికి కారకులైన నా ప్రాణమిత్రులు, నా నేను మేమున్నాం, నేనున్నా లేకపోయినా కూడా మేమున్నాం అంటూ నా కుటుంబానికి సపోర్ట్గా ఉన్నామని ఎంతో ధైర్యంగా ఈ యొక్క కార్యక్రమం నాకు ఎంతో, నాకొక్కడికే కాదు ఎంతోమంది మా ఊరుండి సేవలు అందిస్తున్న ఆపరేషన్ సింధూర్లో కూడా ఎంతోమంది ఇన్సిడెంట్లు జరిగిన వాళ్ళందరికీ కూడా ఒక తరపున ఒక మెసేజ్ ఇవ్వడం అయితే జరిగింది. మా గ్రామస్తులు, నా ప్రయాణ మిత్రులు కూడా నేను అందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీ చేతికి గాయమైంది కదా, ఎలా జరిగింది? చేతికి గాయమైంది కదా, ఎలా జరిగింది?
ఈ యొక్క ఆపరేషన్ సింధూర్లో డ్రోన్స్కి డిస్ట్రాయ్ చేసే టైంలో నాకు ఒక ఈ ఇన్సిడెంట్ జరగడం జరిగింది. దాన్ని పట్టించుకోకుండా మేము మా యొక్క సాహసంతో డిస్ట్రాయ్ చేసి ఈ ఆపరేషన్ సింధూర్లో విజయవంతం చేయడంలో మేము కూడా ఒక భాగస్వామి ఎందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
ఏ బోర్డర్లో పనిచేస్తారు
ఈ ఆపరేషన్ రిలేటెడ్
మీరు? ఏ?
మేము అమృత్సర్ ఏరియాలో, మాకు రెస్పాన్స్ ఏరియా అమృత్సర్ ఏరియాలో పనిచేస్తున్నాం.